అలనాటి నటి శారద గారి జన్మదిన సందర్భంగా శారద గారి గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. శారద గారు పంతొమ్మిది వందల నలభై ఐదు జూన్ పన్నెండున తెనాలిలో జన్మించారు. ఈమె అసలు పేరు తాడిపత్రి సరస్వతీదేవి. తండ్రి వెంకటేశ్వర్లు, తల్లి సత్యవతి, సోదరుడు మోహన్ రావు. ఆరేళ్ల వయసు నుంచి శారద గారు నాట్యం నేర్చుకొని నాట్య ప్రదర్శనలు ఇస్తుండేవారు. చిన్నప్పటి నుంచి శారద వాళ్ళ అమ్మమ్మ కనకమ్మ గారి దగ్గర మద్రాసులో పెరిగారు. ఇక నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో పంతొమ్మిది వందల యాభై ఐదులో మొదటిసారి కన్యాశుల్కం సినిమాలో బాలనటిగా నటించారు. అంతేకాకుండా ఈమె నాటకాల్లో కూడా ప్రదర్శన ఇస్తుండేవారు. ఈమెకి పదమూడేళ్ల వయసు ఉన్నప్పుడు ముప్పై సంవత్సరాలు ఉన్న వ్యక్తితో భార్యగా నటించారు. కానీ ఈమె తండ్రికి సినిమా రంగంలోకి శారద గారు రావడం ఇష్టం లేదు. ఇక పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో సినిమాల్లో తన కెరియర్ను ప్రారంభించారు. అప్పటికే సరస్వతీదేవి పేరుతో ఎక్కువ మంది ఉండటంతో శారద గారు పేరు మార్చుకున్నారు. ఇక పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వచ్చిన ఇద్దరు మిత్రులు సినిమాతో మంచి గుర్తింపు వచ్చింది. ఇదిలా ఉంటే శారద గారు నటుడు చలం గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ శారద గారి కెరియర్ పీక్లో ఉన్నప్పుడు చలం గారికి సినిమా అవకాశాలు తగ్గాయి. ఇక కొన్ని కారణాల వలన వీళ్ళు విడాకులు తీసుకున్నారు. ఇక ఈమె తెలుగు, తమిళ్, మలయాళం భాషల్లో పలు సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక శారద గారు టీడీపీ పార్టీలో చేరి సొంతూరు తెనాలి నుంచి ఎంపీగా పోటీ చేసి గెలిచారు. కానీ అనారోగ్యం కారణంగా రాజకీయాల నుండి తప్పుకున్నారు. ఇక అప్పట్లో ఉత్తమ నటీమణులకి ఊర్వశి అనే అవార్డు ఇచ్చేవారు. అలాంటిది శారద గారికి మూడు సార్లు ఈ అవార్డు వచ్చింది. అప్పటి నుంచి శారద గారిని ఊర్వశి శారద అని పిలుస్తారు. ప్రస్తుతం శారద గారు చెన్నైలో ఆమె సోదరుడు మోహన్ కుటుంబంతో కలిసి ఉంటున్నారు. రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండు నాటికి ఈమెకి ఎనభై సంవత్సరాలు.